తోపే కావన్నా, ఒకటి సర్దార్ పటేల్ కావన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ కావన్నా, ఎలాంటి విద్యార్థులు కావాలనో ఆలోచించండి. లేకుంటే కామ్రేడ్ పేరుతో నక్సలైట్లు కావన్నా, టెర్రరిస్టులు కావన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇలా విద్యా వ్యవస్థలో అటువంటి భావాజాలను నింపడానికే ఇలా ఘోరమైన ప్రయత్నాలు జరుగుతున్న విషయాన్ని ఇలా తల్లిదండ్రులు ఆలోచించాలి, మేధావి వర్గం ఆలోచించాలి. నేను ఇప్పుడు మాట్లాడాలని చెప్పి దీన్ని మళ్ళీ వెళ్ళే కాంట్రవర్సీ చేసి బండి సంజయ్ ఇట్లా మాట్లాడతానంటే నేను అట్నే మాట్లాడతాను, నేను అట్నే మాట్లాడితే దానికోసమే మాట్లాడతాను. మంచి సమాజం నిర్మాణం జరగాలి, మంచి సమాజం జరగాలి. నిన్న మనం చూస్తున్నాం కదా, లడ్డు కూడా చూస్తున్నాం కదా, లడ్డు నేను చూసిన టీవీలు మొత్తం టీవీలు అంతా లడ్డు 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 లడ్డు. ఇలా అక్కడ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది తిరుమల తిరుపతి దేవస్థానము ఒకప్పుడు, ఇప్పుడు ఏడు కొండలు, దాన్ని రెండే కొండలు కొంతమంది, రెండే కొండలు. మనం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటామా, రెండు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటామా? అప్పుడు ఇష్యూ చేస్తే అప్పుడు మనం మనమే కొట్లాడం. మీరు ఎవరు కొట్లాడాలి, కొట్లాడరా మీరు? ఏ మాకు మన విఎస్పీ లేదా, వాళ్ళు మనకేం తిట్టనే, ఆ విఎస్పీలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు భజన చూసుకుంటే మనకే మనకు అవసరమా? మనం పోవాలి, దేవుని నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, పొడుగు నామం అడ్డనామం పెట్టుకోవాలి, పది మందికి పంగనామాలు పెట్టి రావాలి, ఇంతే. మనకేమొస్తామే, దేవుడు ఉంటే ఏడు కొండలు అయితే రెండు గదే దేవుడు పోయి మొక్కుంటాం కదా, నాకేమొస్తాం అనుకుంటారు మీరు. కాబట్టి విఎస్పీ వాళ్ళు కొట్లాడతారు కదా, కేసులైనా జైలైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు విఎస్పీ వాళ్ళు భరిస్తారు కదా. మన హిందూ కాదు. నేను పెద్ద బొట్టు పెట్టుకుంటా, నేను ఇట్లా పెద్ద నామం పెట్టుకుంటా, నేను అడ్డనామం పొద్దులేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా వంద సార్లు పూజ చేస్తా, నేను దీక్షలు తీసుకుంటా, కాబట్టి నేను హిందువును కాదు. వాడు హిందూ కాదు. హిందూ ధర్మానికి ఆపద వస్తే, హిందూ సమాజానికి ఇబ్బంది వస్తే, హిందూ సమాజాన్ని హేళనగా చూసే ప్రయత్నం చేస్తే, అప్పుడు నేను ఉన్న ఆపదలో హిందూ సమాజం ఉంటే నేను ఉన్నా అని చెప్పి స్పందించేవాడే నిజమైన హిందూగా హిందూ సమాజం గుర్తిస్తుంది తప్ప, బొట్టు పెట్టుకొని పూజలు యాగాలు చేస్తే హిందూ సమాజం హిందూగా గుర్తించదు. వాళ్ళ లడ్డు అదే జరుగుతున్నది, ఇలా లడ్డు అదే జరుగుతున్నది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, ఇలా పేపర్ చూసిన పేపర్లు అదే రాస్తారు మళ్ళా, ఇదేం హిందుత్వం అని రాశారు పేపర్ వాళ్ళు, మళ్ళీ హిందుత్వమే. నేను అనుకుంటా ఈ హిందుత్వం అలగా దొరికింది వీళ్ళకైతే, వీడొచ్చినా వాడొచ్చినా మళ్ళీ హిందువులు తిడతారు, హిందుత్వం తిడతారు, కానీ మాట్లాడడంలో వాళ్ళు ఉంటారు. ఎవరైనా మాట్లాడితే మతం అంటారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం సపరేట్ ట్రస్ట్ బోర్డు ఉందంట, టీటీడీ. ఆ బోర్డు మీరు రాసింది కాదు, బీజేపీ రాసింది కాదు, అది బీజేపీ తయారు కాదు దాన్ని. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వల్లనే పోవచ్చు, ఏ మతం వాళ్ళైనా తిరుమల తిరుపతి దేవస్థానం పోవచ్చు, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇతర మతస్థులు పోయినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి, ఎస్ నేను క్రిస్టియన్, నేను ముస్లింను, కానీ అయినప్పుడు కూడా నేను స్వామివారి మీద విశ్వాసం నమ్మకం ఉంది, అందుకే నేను స్వామివారి దర్శనానికి వస్తానని చెప్పి డిక్లరేషన్ ఇవ్వాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అంటే, నేను డిక్లరేషన్ ఇవ్వడానికి ఇవ్వ ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇవాళ ఆడికి పోలేకపోయాడు. అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాపం అప్పుడు పేరు పోయినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి. దాదాగిరి ఉంటుంది కదా, ఎవరు ఇప్పుడు ఇక్కడ జరగలేదు, ఇక్కడ ఎవరి రాజ్యం ఉంటే వాళ్ళు దాదాగిరే. పోయిండు, నిబంధనలు ఉల్లంఘించిపోయినారు, నిబంధనలు ఉల్లంఘించిపోయారు. ఇవాళ ఇదేం హిందుత్వము, ఇదేం సెక్యులరిజం అంటున్నారు. ఇవాళ ఇవాళ నేనంటున్నా, మీరు అంతకుముందు పోయినప్పుడు అంటే వెంకటేశ్వర స్వామి భక్తితో పోయినరా, హిందువుల ఓట్ల కోసం పోయినరా? ఇలా ఈ వ్యవహారాలు చూస్తుంటే ఈ వ్యవహారాలు చూస్తుంటే నిజంగా లడ్డు విషయంలో జరిగింది వాస్తవం అనిపిస్తుంది. ఇవాళ ఆయన వ్యవహారాలు చూస్తుంటే లడ్డు విషయంలో జరిగింది వాస్తవం అనిపిస్తున్నది. నాది మానవత్వం రాసుకపోండి అంట, రాసుకపోండి అంటే హిందూ ధర్మం పట్ల ఎంత హేళనగా మాట్లాడుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ నాకే ఇట్లుంటే దళితుల పరిస్థితి ఏంది అట? తిరుమల తిరుపతి దేవస్థానం పోతే ఈయన వెల్మన, ఈయన రెడ్డియా, ఈయన కాపువా, ఈయన ముదిరాజా, యాదవ, గౌడ, ఎస్సీ, ఎస్టీల మాలనా, మాదిగనా, ఎస్టీ నా చూడరు ఇవ్వలేరా? కులాలు చూడరారా? కులాలు చూడరారా? మరి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అప్పుడు ఎంతమంది దళితులకు దర్శనం దొరకలే? ఎంతమంది వారికి ఫిర్యాదు చేసిర్రు? గతంలో అనేక ప్రభుత్వాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే నాన్నగారు ముఖ్యమంత్రి. మరి ఆ సమయంలో ఎంతమందికి దర్శనం కాలేదు దళితులకు తిరుమల తిరుపతి దేవస్థానంలో? దళితులకు ఇది సంబంధం ఏంటి? దళితులు హిందువులు, దళితులు నిజమైన హిందువులు, దళితులు హిందూ ధర్మ రక్షకులే దళితులు. వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా మత మార్పులను ప్రోత్సహించే ప్రయత్నం చేయడం ఇంతకంటే సిగ్గుచేటు కూడా కాదు. దళితులు హిందువులు ఎలా? దళితులు వేల లక్షల లక్ష మందిలో యాభై వేల మంది దళితులు పోతున్నారు దర్శనానికి. దళితులకును జగన్మోహన్ గారు పోవడానికి సంబంధం ఏంది? ఈ పోలిక ఏంది? మన హిందుత్వం మీద మాట్లాడేటువంటి వ్యక్తులు ఇదేం ఇస్లాం అనగలుగుతారా? ఇదేం క్రైస్తవం అనగలుగుతారు వాళ్ళ? అరే ఎయిటీ ఫోర్లో నాకు తెలిసి ఎయిటీ ఫోర్లో ఆ పూరి జగన్నాథ్ దేవాలయానికి ఇందిరాగాంధీ గారు పోతే రానియాలి, వాడికి డిక్లరేషన్ ఇవ్వాలి. ఎందుకు రానియాలంటే నువ్వు పార్టీకి సంబంధించిన ఫిరోజ్ గాంధీని పెళ్లి చేసుకున్నావంటే రానియాలి. నేపాల్ కాఠ్మండుకు ఇదే రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఉంటే సోనియా గాంధీ రానియాలే. ఎందుకు రానియాలంటే క్రిస్టియన్ కాబట్టి రానియాలే. ఇప్పుడు జనవరి క్రిస్టియన్ చెప్పుకుంటున్నారు, చెప్పు, ఇబ్బంది లేదు. నువ్వు పోయి క్రిస్టియన్ చెప్పుకోవడానికి ఇబ్బంది ఏంది? డిక్లరేషన్ ఇవ్వడానికి ఇబ్బంది ఏంది? నీ పోకపోవడానికి ఇబ్బంది ఏంది? ఫలితాల కోసం పనిచేసే పాఠశాలలు అయినప్పుడు కూడా ఫలితాలు వస్తాయి, ఫలితాలు వస్తాయి. మన ర్యాంకులను కొనుక్కోము. ఆడ చైతన్య కాలేజు, ఇంకా నారాయణ కాలేజు తీసుకుపోయి ఇస్తారు. అది ఎంత ఫీజు అంటే ఐదు లక్షల ఫీజు. నాలుగు మంచి స్కూల్ అది, ఐదు లక్షల ఫీజు ఉంటుంది, మంచి స్కూలు. పొద్దున తీసుకుపోయి కోళ్ళం కంపినట్టు గంప కింద కంపినట్టు తీసుకుపోయి రూములు వేసి రాకుతా ఉంటారు. ఇక అది ఎవరు రాకుతారు? బాగా చదువు రాకుతారు. చదువు తీసుకోవాలి. అలా చదువు వచ్చిన వాళ్ళకే ఎక్కువ ఫీజు, వాళ్ళకే ర్యాంకులు వస్తాయి. చదువు రాకుండా చదువులో తక్కువ ఫలితం తక్కువ చదువుకున్న వాళ్ళకు ఇంపార్టెన్స్ చేయరు వాళ్ళు. కాబట్టి అవి ర్యాంకుల కోసం పనిచేస్తే నిర్బంధ విద్య అంటారు దాన్ని. రూమ్లో వేసి తలపెట్టంటే ఆట ఉండదు, పాట ఉండదు, మాట ఉండదు, ఏం ఉండదు. తెల్లారు లేస్తే ఎగ్జామ్ రోజు ఏం చేస్తారు, పేపర్ లీక్ చేసుకుంటారు, ర్యాంకులు కొంటారు, తీసుకుపోయి ఆ సెంటర్లో కార్లు దించేస్తారు. ఆ పేపర్ లీక్ అయింది మొత్తం బట్టి బట్టి పంపిస్తారు. బట్టి చదువు అది. కానీ ఆ చదువు ఏమైతే పెద్ద కలెక్టర్ నాకు ఏం చేస్తారు, మళ్ళీ నేను పైసలు ఖర్చు పెట్టి మా నాన్న అమ్మ చదివించారు పెద్ద పెద్ద కాలేజీలో, కాబట్టి నేనేం చేయాలి, బాగా పైసలు సంపాదించుకోవాలి. బాగా పైసలు సంపాదించుకోవాలి. నేను నా పిల్లలు కూడా అటువంటి కార్పొరేట్ స్కూల్ చదువుకుంటాను. కానీ శిశు మందిర్లో చదువుకునేటువంటి విద్యార్థులు, కష్టపడి పనిచేసి చదువుకునే విద్యార్థులు, నేను కష్టపడి ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, పొలిటీషియన్ అయినా కూడా ఎస్ నా శిశు మందిర్లో ధర్మం కోసం పనిచేయమన్న పాఠశాల విద్యా ఉపాధ్యాయులు నేర్పారు. ఈ దేశం కోసం పనిచేయమని చెప్పి విద్యా పాఠశాల నేర్చుకున్నాను. కనీసం సమాజం కోసం పనిచేయాలి, దానికోసమే శిశు మందిర్లో మీరు చదువుకున్నారని చెప్పి నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నేర్పారు కాబట్టి నేను దానికోసం పనిచేస్తా, కనీసం నా సమాజం గురించి ఆలోచిస్తా అని చెప్పి.
ఒప్పుకున్నావు, నేను క్రైస్తవుని, దేవుడి దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుడి విశ్వాసం నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం రాజకీయ కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదా ఇదైనా హిందుత్వం అని మాట్లాడి జగన్ గారు. మక్కా పోతే ఇతర మతస్థులను రా రానియరు, వాళ్ళ ఇమాములు ఇమాములు సర్టిఫికేట్ ఇస్తేనే రాణిస్తారు. మరి ఇదైనా ఇస్లాం అనగలుగుతారా? వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇతర మతస్థులు రానియరు. దేశంలో అనేక ఇతర దేశాల్లో కూడా అనేక చర్చలు అనేక నిబంధనలు ఉన్నాయి. మరి ఇదేనా క్రైస్తవం అని ఎందుకంటే ఇవాళ అనకపోవడం కారణమైంది వాళ్ళు chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆడి పోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా సెక్యులర్ వాళ్ళు. మరి నేను జగన్ గారు మాట్లాడతాను ఎందుకు మాట్లాడతలేరు ఇవాళ? మాట్లాడడం కారణమైంది అంటే హిందుత్వాన్ని వ్యతిరేకంగా ఎంత మాట్లాడితే అంత ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. దళితులు దళితులు ఇలా దళితులు నిజమైన హిందువులు, హిందూ ధర్మ రక్షకులే దళితులు. తిరుమల తిరుపతి దేవస్థానం కులాలు మాకు చూడరు వాళ్ళు. ఈయన వెల్మన, ఈయన రెడ్డి, ఈయన కాప, ముదిరాజా, ఈయన ఎస్సీయా, ఎస్సీలో మాదిగన మాలన, ఈయన ఎస్టీయా, ఈయన అగ్రవర్ణమా పేదవర్ణమా కాదు, అన్ని వర్ణాలు అన్ని వర్గాలు వస్తాయి వారికి. కులాలు చూడరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు వాళ్ళ నాన్నగారు కానీ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎంతమంది దళితులను దర్శనం చేసుకోకుండా ఆపారు చెప్పాలి. వారి ఆయనకు అనుమానం ఎందుకు వచ్చిందో ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా మత మార్పులను ప్రోత్సహించే స్థాయికి దిగజారడం ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడ దళితులు దళితులు దళితుల హిందువులండి.